చాలా మార్పు వచ్చింది, బాగానే చేస్తారు. ఇంకంతకంటే ఏం కావాలి మాకు?
I'm so happy.
దేనికి సమస్య లేకుండా బాగుంది.
ఇప్పుడు ఉండదే బాగుంది మాకు.
చాలా బాగా చేసింది, అప్పటికంటే ఇప్పుడే మేలు జరుగుతుంది.
మాకు అందరికి ఎక్కువే.
ఏం చేసినట్టు అసలు ఎవరు చేయాలి?
పరిపాలన బాగానే ఉంది.
ఇప్పుడు బ్రహ్మాండంగా ఉంటే చేస్తారు సార్, కనపడ మార్పు ఉంటది.
పరిపాలన అనేది శుభ్రంగా బాగుంది.
మాచర్ల ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మానందరెడ్డి గారు గెలిచిన తర్వాత
మీ గ్రామాల్లో అభివృద్ధి కానీ నియోజకవర్గ స్థాయిలో ఇంతకు ముందున్న పరిస్థితికి ఇప్పుడున్న పరిస్థితికి తేడా చెప్పండి, ఏం చెప్తారు?
ఇంతకుముందు వర్షం పడ్డప్పుడు మేము అయితే అసలు ఎంత ఇబ్బంది పడేది, దోమలు, పాములు, ఇక్కడంతా వచ్చి పిల్లలు ఆడుకోవడానికి భయం ఉండేది.
పది సంవత్సరాల నుంచి కూడా రోడ్డు లేదు, బురదలోనే నడిచాము. ఇప్పుడు ఈ బ్రహ్మారెడ్డి వచ్చినాక మాకు రోడ్డు పోసింది.
జూలకంటి బ్రహ్మారెడ్డి వచ్చి నాకు ఈ రోడ్డు మురికాళ్ళు మట్టి దోలటం ఇప్పుడు బాగా లేదు, ఇబ్బంది ఏం లేదు, బాగానే జరుగుతుంది.
మేము దాదాపు యాభై సంవత్సరాలు అప్పటి నుంచి మా సిమెంట్ రోడ్డు కానీ లైట్లు కూడా సరిగ్గా వెలిగాయి కదా. ఇప్పుడు లైట్లు కానీ అన్ని సరిగ్గా బాగుంది.
మాకు రోడ్డుకి బాగుంది, రోడ్డు బ్రహ్మాండంగా ఉంది. రోడ్డు నేల తిరిగినాం, ఎంత అగసాట్లు పడ్డాం, ఇప్పుడు బాగుంది. అన్ని చేస్తూనే ఉండు, రోడ్లు చేస్తుండు, ఇల్లు పేర్లు రాస్తుండు, పిల్లల పింఛన్లు తెప్పిస్తుండు.
మాకు ఈ రోడ్డు పోసింది కూడా బ్రహ్మానందరెడ్డి బాగానే ఉంది. సక్రంగా పింఛన్లు ఇంటికి వచ్చిస్తున్నారు బ్రహ్మాండంగా, అన్ని సకాలంగా నాలుగు వేలు చేశాడు చంద్రబాబు గారు.
ముప్పై సంవత్సరాల కింద ఈ ఈ రోడ్డు వేయలేదు ఎవరు, ఆయన వచ్చి నాకు వేసి మాకు మమ్మల్ని నుంచి చేసిన ఎవరు లేదు. మాకు నేను వచ్చిండు, మాకు సిమెంట్ రోడ్డు పడింది.
చేస్తారు సార్, కనపడ మార్పు ఉంటది, ఇబ్బంది లేదు, బాగానే చేస్తారు సార్.
ఇబ్బంది ఏం లేదు, అంతా మంచిగా జరిగింది.
గ్రామాల్లో పనులు అభివృద్ధి పనులు చేసేది ఈ గవర్నమెంట్. ఆ గవర్నమెంట్ గవర్నమెంట్ ఏమీ చేయలేదు.
ప్రశాంతంగా ఉంది, అంతకు మీద ప్రశాంతం, ముందు మీద ప్రశాంతంగా, అసలు రాష్ట్రమే ప్రశాంతంగా లేదు. అంతకు గొడవలు ఎక్కడికక్కడ వైషమ్యాలు ఏంటంటే దుర్మార్గం కేసు.
ఇప్పుడే బాగుంది. అప్పుడు ఏమైందంటే మాట్లాడితే కేసులు పెట్టడం, ఇంట్లో నుంచి బయటకు రావాలన్న భయం. ఈ రోజు ప్రశాంతంగా తిరగలుగుతున్నాం, కేసులు భయం లేదు.
మన బ్రహ్మానందరెడ్డి గారు వచ్చి పది నెలల కాలంలో వచ్చిన రెండు నెలల్లోనే జాబ్ మేళా అనేక కంపెనీలు తీసుకొచ్చి మాచర్ల నియోజకవర్గంలో జాబ్ మేళా పెట్టి కొన్ని వందల మందికి జాబ్ ఆఫర్స్ ఇప్పించారు. అదే విధంగా మొన్నటికి మొన్న అమర్ రాజా కంపెనీతో ఒప్పందం కుదుర్చుకొని మాచర్ల నియోజకవర్గ యువతకి నైపుణ్యాభివృద్ధి పెంచాలని చెప్పేసి దాదాపు కొన్ని వందల మందికి ఆఫర్ లెటర్ ఇచ్చారు.
కూటమి ప్రభుత్వం వచ్చింది, మాకు మంచి
చాలా మార్పు వచ్చింది, బాగానే చేస్తారు. ఇంకంతకంటే ఏం కావాలి మాకు?
ఏం చేసినట్టు అసలు ఎవరు చేయాలి? ఈ ప్రభుత్వం బాగుందండి.
గవర్నమెంట్ ఇంకా పది సంవత్సరాలు ఉన్నా కానీ మాకు ఇంకా మంచి పరిపాలన బాగా జరిగింది సార్.
శుభ్రం ప్రభుత్వం రాజధాని బాగా డెవలప్ చేస్తున్నారు. ఏదైనా రాష్ట్రానికి ఆదాయం వచ్చే మార్గాలు ఈ ప్రభుత్వం వచ్చినాక బాగా చూపిస్తుంది.
అసలు చాలా హ్యాపీగా ఉంది, ఎందుకంటే ఒక నెత్తుడితో తడిచిన నేల ఇప్పుడు అభివృద్ధి వైపు పరిగెత్తడానికి కాలం. జై జూలకంటి బ్రహ్మానందరెడ్డి.